నెక్స్ట్ ఇది ఒక ఫోర్ సీటర్ రెస్టారెంట్ సైజ్ అండి.
ఓకే.
సో సేమ్ ఇందాక మీరు చూసినట్టుగానే ఆ, ఇట్లానే ఒక ఫోర్ చైర్స్కి ఒక ఫోర్ ఫీట్ లెంగ్త్ వస్తుంది.
హ్మ్.
ఇటు two point five two and half feet depth వస్తుంది.
హ్మ్.
ఓకే, సో ఇదైతే రెస్టారెంట్ సైజు. ఒకసారి అటు. ఓకే, సో ఇందాక అక్కడ వచ్చినట్టుగానే దీనికి కూడా ఫ్రేమ్ అనేది వస్తుంది. సో కింద ప్లేట్ ఒకటే ఉంటుంది అండ్ హెవీ బేస్ అండి. సో మీకు ఇది కూడా ఊగడం అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇందులో ఉండదు. ఓకే, టాప్కి మనం ఈ స్క్రూయింగ్ ఆప్షన్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఓకే, ఇవన్నీ కూడా లూజ్ పార్ట్స్ వస్తాయి అండ్ ఇంపోర్టెడ్ అన్నీ కూడా మా దగ్గర ready stock. Even three thousand pieces వరకు రెడీ స్టాక్ ఉంటాయి. ఈవెన్ మీరు ఒక ఒక హండ్రెడ్ టేబుల్స్ కావాలన్నా కూడా నెక్స్ట్ డే మనం సప్లై చేయగల కెపాసిటీ మాకు ఉన్నదండి, హండ్రెడ్ టేబుల్స్కైనా సరే.
ఓహ్!
అండ్ ఫిట్టింగ్ కూడా మా టీమే వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అదర్స్ ఫిట్ చేయడానికి మేమే స్కోప్ ఇవ్వము.
హ్మ్.
ఎందుకంటే కొంచెం ఆ, మనం చేసేదానికి మన టీం ఎక్స్పర్ట్ టీం వస్తుంది. సో వాళ్ళే నీట్గా ఫిట్ చేసి టాప్ అయితేనే మొత్తం కంప్లీట్గా సెట్ రెడీ చేసి మనం వస్తారన్నమాట.
ఓకే.
సో ఈవెన్ మీరు వైజాగ్ నుంచి అయినా రండి, ఒంగోలు నుంచి అయినా రండి, ఎక్కడి నుంచి అయినా నేను ఫిట్టింగ్ అయితే ఇక్కడి నుంచి నేను పంపిస్తాను. మన టీం సపరేట్గా వస్తుంది. ఇది కూడా మెరినో కంపెనీ లామినేట్. సో ఈ లామినేట్ కూడా వన్ ఎంఎం లామినేట్. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కొన్ని లామినేట్స్ ఉన్నాయి, చూడడానికి చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఆ లామినేట్స్ ఏంటంటే మనకు వచ్చిన కంప్లైంట్స్ గురించి చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ, ఏమైందంటే మరకలు అనేవి త్వరగా పోవు.
హ్మ్.
సో క్లీనింగ్ ఇప్పుడు ఆ, మన ఆయిల్ మార్క్స్ అయితేనేమో అవన్నీ త్వరగా పోవు. సో ఇవన్నీ ఈ టైప్ ఆఫ్ లామినేట్లో ప్రాబ్లమ్స్ లేవండి. So అవన్నీ చూసి అందులో మనం కొన్ని షార్ట్ లిస్ట్ చేసాం.
okay.
సో ఈ టైప్ ఆఫ్ లామినేట్లో మనం ఆ ప్రాబ్లమ్స్ చూడలేము.
ఓకే. క్లీనింగ్ పర్పస్ ఇది బావుంటది.
క్లీనింగ్ కూడా, ఆ, ఎందుకంటే అందరూ ప్లై లామినేటెడ్ చేస్తున్నారు, కానీ అందులో కూడా డిఫరెన్స్ ఏంటి అంటే ఆ, ఈ నాలెడ్జ్ కూడా చాలా కావాలి. సో జస్ట్ లామినేట్ వేస్తే సరిపోదు, అందులో కూడా ఏ టైప్ ఆఫ్ లామినేట్ వాడాలి అంటే కౌంటర్కి, రెస్టారెంట్కి స్టైల్కి ఏ టైప్ ఆఫ్ లామినేట్ వాడాలనేది కూడా ఐడియా ఉండాలి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది రెస్టారెంట్స్లో కూడా సిక్స్ బై త్రీ సైజ్ అండి. సో యూజువల్లీ థాలీ ప్లేట్స్ ఉంటాయండి.
హుహు. హ్మ్.
థాలీ ప్లేట్కి మధ్యలో ఒక కర్రీ బౌల్ అయితేనేమి, so I mean two three, ఇప్పుడు సిక్స్ మెంబర్స్ కంటే ఇంకా ఎక్కువ ఇవ్వాలి.
హ్మ్.
ఓకే, వీళ్ళ ప్లేట్ కూడా సైజ్ పెద్దగా ఉంటుంది.
హ్మ్.
సో దానికోసం అని చెప్పి మనం ట్రెడిషనల్ డెప్త్ కంటే కూడా కొంచెం six by six by three తీసుకుంటాం.
ఓకే.
త్రీ ఫీట్ డెప్త్ వల్ల మనకి ఈటింగ్ అది కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. సో ఈజీగా మనం ఆక్యుపై చేయొచ్చు. సేమ్ ఇదే ఆ, కొంతమంది ఇప్పుడు విఐపి రూమ్స్ ఉంటాయి, లేదు అంటే ఆ, మన పీడిఆర్స్ అంట ప్రైవేట్ డైనింగ్ రూమ్స్ ఉంటాయి రెస్టారెంట్స్లో. వాటికి ఏంటంటే మనం ఇంకొకటి ఎయిట్ బై ఫోర్ ఇస్తాం. సో అది టెన్ సీటర్ని కూడా అకామిడేట్ చేస్తుంది.
హ్మ్.
సో ఎయిట్ బై ఫోర్ అంటే రెండు ఆ, ఇట్లాంటి టేబుల్స్ జాయింట్ చేసేసి ఇచ్చేస్తాం అనమాట.
ఓకే.
సో అట్లా కూడా మనం చేయొచ్చు. So and coming to premium dining chairs, ఇవన్నీ కూడా మనకి ఆ, కొంచెం లగ్జరీ డైనింగ్ ఆప్షన్స్ అండి.
ఓకే.
సో కూర్చొని కంఫర్ట్ అది చూడండి, చాలా రిలాక్స్డ్ ఫీల్ ఉంటుంది. కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాలి పబ్ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ కానీ, లేదంటే ప్రీమియం డైనింగ్కి కానీ.
అదే మనం అమౌంట్ పెట్టిన దాన్ని బట్టి మనకి కంఫర్ట్ అన్నది వస్తుందన్నమాట.
యా, పైసా వసూలు ఉండాలి. <laughs> అండ్ ఇది కూడా చూడండి,
<chuckles> యాహ్!
ఇది లేటెస్ట్గా తీసుకొచ్చాము. సూపర్ కంఫర్ట్ ఉంటుందండి. ఇది నేను చైనాలో పర్సనల్గా చెక్ చేసి బెస్ట్ కంఫర్ట్ అనుకున్నాక ఇది నేను పికప్ చేశాను.
ఆహ్, యాక్చువల్‌గా బ్యాక్‌కి చాలా కంఫర్ట్‌గా ఉంది.
చాలా రిలాక్సింగ్ ఫీల్ ఉంటుంది.
ఆ!
ఇక టూ అవర్స్ అనేది ఈజీగా స్పెండ్ చేయొచ్చండి ఈ చైర్లో అయితే. లేదు ఇంకొకటి ఏంటంటే డిజైన్ ప్రాస్పెక్టివ్లో చూసామంటే ఈ చైర్ చూడండి, బ్యాక్ సైడ్ నుంచి మీకు బెల్ట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓకే, ఇట్లా బెల్ట్ అంటే బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అనేది కొంచెం లగ్జరీ ఫీల్ అనేది ఇస్తుంది అనమాట. సో పీడిఆర్కి, ప్రైవేట్ డైనింగ్ రూమ్స్కి కానీ, లేదంటే కొంచెం లగ్జరీ థీమ్ ఉన్న రెస్టారెంట్స్కి కానీ ఈ స్టైల్లో మనం వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇవన్నీ కూడా కొంచెం మోడర్న్ స్టైల్ ఆఫ్ రెస్టారెంట్స్కి అండి. సో ట్రెడిషనల్ అనేది ఇందాక చూసాం కదా, ఇవి మోడర్న్ ఎస్థెటిక్స్ ఉన్న వాళ్ళకి.
ఓకే. బావుందండి.
యా, అండ్ ఫ్లోరల్లో కూడా మనకి ఇక్కడ లోకల్ దొరికేది ఈ ఫ్లోరల్ అంతా కూడా ఫ్యాబ్రిక్ తోటి దొరుకుతుంది.
హ్మ్.
సో ఇది లెదరైట్, లెదరైట్లో కూడా ఫ్లోరల్ అనేది ఫస్ట్ టైం తీసుకొచ్చాము.
హుహు.
సో ఇప్పుడు చూసినవన్నీ రెస్టారెంట్స్ కాబట్టి ఇవన్నీ నార్మల్ హైట్ చైర్స్ అండి.
హ్మ్.
సో వీటితో పాటు మన దగ్గర బార్ హైట్ చైర్స్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో బార్ హైట్ అంటే ఈ కైండ్ ఆఫ్ సీటింగ్ ఉంటుంది.
ఓకే.
సో రెస్టారెంట్స్ కంటే కూడా బార్ హైట్లో స్పేస్ని చాలా ఫ్రీగా మనం ఎక్కువ మోస్ట్లీ యూటిలైజ్ చేసుకోవాలి స్పేస్ని. సో దాని గురించి బార్ హైట్ సీటింగ్ తీసుకుంటే మనం తక్కువ స్పేస్లో ఎక్కువ సీటింగ్ని మనం ఇవ్వచ్చు.
హ్మ్.
ఓకే, అండ్ చూడండి, సో ఈ బార్ హైట్లో కూడా మోస్ట్లీ చూసేది మనం యూజ్ చేసేది గ్లాసెస్ కానీ ఇవన్నీ ఎక్కువ వాడతాం.
హ్మ్.
సో గ్లాసెస్ ఇవన్నీ ఉన్నప్పుడు జస్ట్ ఇట్లా అంటే కొన్ని ఊడి మేము ఊ కింద పడిపోతుంటాయి.
అవును.
సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికి మేము ఒక ఇది కొత్త డిజైన్ మేము తీసుకొచ్చాం అనమాట.
ఓకే.
సో ఇది మేమే లోకల్ చేసాము అండ్ ఇవి ఇంపోర్ట్ కూడా చేస్తున్నాం అనమాట. సో ఇవేంటంటే మీకు ఎంత టాప్ హెవీ వెయిట్ ఉన్నా కానీ ఇది వాబుల్ అనే కాన్సెప్ట్ ఉండదు.
హుహు.
బార్ హైట్లో కూడా మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి పీవీసీలో ఉన్నాయి, మెటల్లో ఉన్నాయి, అండ్ వుడెన్లో కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వుడెన్ విత్ రొటేటింగ్ ఉన్నది.
హుహు.
Okay, and metal with rotating option ఉన్నది. మీరు అవుట్డోర్లో అయినా యూజ్ చేసుకోవచ్చు, ఇండోర్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. రోప్ చైర్స్ ఉన్నాయి. సో బార్ హైట్ కూడా అన్లిమిటెడ్ ఆప్షన్స్ ఉన్నాయి అనమాట.
Okay.
Okay, and mostly ready stock ఉంటాయి మన దగ్గర, అది మేజర్ అడ్వాంటేజ్.
అన్నిటికీ కూడా అన్ని ప్యాటర్న్‌లో దొరుకుతుంది దేనికైనా సరే.
అన్నీ ఉంటుంది. అండ్ కస్టమైజేషన్స్ కూడా ఉన్నాయి ఇందులో. అండ్ ఈ టాప్స్ అనుకోండి, ఇందులో స్టోన్ చేస్తాము, ఇంపోర్టెడ్ స్టోన్ ఉన్నది, లేదంటే లోకల్ గ్రానైట్తో కూడా వెళ్ళొచ్చు, లేదంటే ప్లై లామినేటెడ్, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి వీటికి కూడా.
హ్మ్.